నమస్తే. మన హిందూ సంప్రదాయాల్లో ఎన్నో ముఖ్యమైన రోజులున్నాయి. అందులో భాగంగా మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. హైదరాబాద్ నుండి సముద్ర స్నానానికి వెళ్ళటానికి షార్ట్ టర్మ్‌లో నాకు పాసిబిలిటీ కనిపించలేదు. నెక్స్ట్ ఆప్షన్ నది స్నానం. అందుకే మేము గాణగాపూర్ నది స్నానానికి వెళ్ళాలి అనుకున్నాం. గాణగాపూర్ దత్తక్షేత్రం అండి. హైదరాబాద్ నుండి గాణగాపూర్ వెళ్ళటానికి కారులో అయితే approximately five hours fifteen minutes అట్లా పడుతుంది జర్నీ టైం. సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి అని చెప్పి పౌర్ణమికి ముందు రోజే బయలుదేరాము. ఈవినింగ్ సన్సెట్ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. పున్నమి చంద్రుడు డ్రైవింగ్‌లో మాతో పాటు వస్తున్నాడు. గాణగాపూర్ రీచ్ అయ్యేసరికి నైట్ అయిపోయిందండి. టెంపుల్‌కి one one and half kilometres ముందే కార్లు స్టాప్ చేయించారు. గాణగాపూర్‌లో మాఘ పౌర్ణమే కాదండి, ప్రతి పౌర్ణమికి రష్ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ మూమెంట్ మేము ప్లాన్ చేసుకోవడం వల్ల రష్ ఎక్కువ ఉండడం వల్ల మాకు రూమ్ దొరకడం డిఫికల్ట్ అయింది. అయితే మాకు దొరికిన రూమ్ అయితే టెంపుల్‌కి ఎదురుగుండానే దొరికిందండి. బట్ రూమ్ అయితే సో సో. వేరే ఆప్షన్ లేక తీసుకున్నాము. పౌర్ణమి రోజుల్లోనే, అమావాస్య రోజుల్లోని ఇక్కడ room rents three times, four times ఎక్కువ ఉంటాయండి యూజువల్ డేస్ కన్నా. నైట్ నైన్‌కి దర్శన్ క్లోజ్ ఉంటుంది. రూమ్ విండో నుండి టెంపుల్ వ్యూ అండి ఇది. టెంపుల్ యూజువల్‌గా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. పౌర్ణమి రోజున ఏమో తెలియదు. టెంపుల్ క్యూ సందడి అయితే మాకు వన్ ఓ క్లాక్ నుంచే వినిపించడం మొదలైందండి. మేము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి క్యూలోకి వెళ్ళాము. యాక్చువల్లీ అయితే నది స్నానం చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళాలి. బట్ పౌర్ణమి రోజులు రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మా మదర్‌ని ఈ రష్‌లో తీసుకెళ్ళడం డిఫికల్ట్ అవుతుంది అని చెప్పి మేము ముందే దర్శనం చేసుకొని తర్వాత నది స్నానానికి వెళ్ళాలి అనుకున్నాం. క్యూలోకి వెళ్ళాక తెలిసిందండి స్పెషల్ దర్శన్స్ కూడా ఉన్నాయండి. Five hundred rupees and two hundred rupees per person అంట. ఆహ్, మాకు తెలియక మేము ధర్మ దర్శన్ క్యూలోకి వెళ్ళాము. టెంపుల్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల క్యూస్ మల్టిపుల్ ఉన్నాయండి. Total five to six to seven rounds ఉన్నట్టున్నాయి. ఈ క్యూస్‌లోనే మాకు almost one and half hour time పట్టేసింది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ ఇక్కడ భక్తులు నామస్మరణ చేస్తూ క్యూలో నడుస్తున్నారు. గాణగాపూర్ యాత్ర పూర్తి అవ్వాలంటే మూడు ప్రదేశాలను దర్శించుకోవాలి. అందులో భాగంగా ఈ ప్రదేశం, ఈ టెంపుల్ శ్రీ నిర్గుణ మఠం పాదుకా మందిరం, కర్మస్థల్ అంటారు ఈ ప్రదేశాన్ని. దత్తాత్రేయుల వారు మానవ శరీరం దాల్చినప్పుడు తిరిగిన స్థలంగా చెప్పబడుతుందండి యాక్చువల్లీ ఈ గాణగాపూర్. దత్తాత్రేయుల వారు స్వయంగా భిక్షాటన చేసిన స్థలంగా చెప్తారు ఇక్కడ. అందుకని భక్తులందరూ ప్రసాదాలను పంచుతూ ఉంటారు. దత్తాత్రేయుల వారు ఇప్పటికీ ఏదో ఒక రూపంలో వచ్చి భిక్షను స్వీకరిస్తూ ఉంటారనే నమ్మకం ఇక్కడ. దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. టోటల్ టూ అవర్స్ పైన పట్టింది దర్శనానికి. మార్నింగ్ అయ్యాక అయితే ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా పడుతుందండి దర్శనానికి. నెక్స్ట్ నది స్నానానికి వెళ్ళాలి అనుకున్నాము. టెంపుల్ నుండి అది ఆహ్, టూ are three kilometres దూరంలో ఉంటుందండి.
మనకి రెగ్యులర్‌గా ఆటోస్ దొరుకుతాయండి టెంపుల్ నుండి. పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ అట్లా తీసుకుంటారు షేర్ ఆటోలు. నది స్నానం చేయాలనుకునే స్థలాన్ని సంగమ స్థలం అంటారండి. ఇక్కడ దత్తాత్రేయుల వారు ఆహ్, ప్రాణం పోశారు చనిపోయిన వారికి అని చెప్పి గురు చరిత్ర అనే పుస్తకంలో దీని గురించి రాసి ఉందని చెప్తున్నారు. ఈ నది రెండు నదుల కలయిక అండి. అందుకే సంగమ స్థలం అంటారు. భీమా మరియు అమర్జ నది సంగమం. సంగమ స్థలాన్ని భక్తి స్థాన్‌గా చెప్తున్నారు ఇక్కడ. ఈ నది స్నానం ఎంతో పవిత్రమైనది అని ఇక్కడ పురోహితులు చెప్తున్నారు. ఇక మూడవది శ్రీ కాళేశ్వరం మరియు శనీశ్వర మందిరం. ఇది ముక్తి స్థాన్‌గా చెప్తున్నారు. ఇక్కడ దత్తాత్రేయుల వారు శివునికి అభిషేకం చేసి అఖండ దీపం వెలిగించారంట. ఇక్కడ శనీశ్వరుడికి నూనెతో అభిషేకం చేస్తారండి. ఈ టెంపుల్ పాదుక మందిరం దగ్గర నుండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి. రిటర్న్‌లో టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి గుర్రపు బండి ఎక్కాము. పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు.
ప్రతి నెల ఒక రోజు అయితే గట్టిగా ఉంటుంది.
టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి రష్ ఎక్కువైపోయిందండి. మార్నింగ్ దర్శనం చేసుకోవడమే మంచిదయింది. ఇలాంటి క్షేత్రాల్లో ఎక్కువ బొట్టులు పెడుతూ ఉంటారు కదా! నామాలు శివుడివి, విష్ణుమూర్తి వారివి అని. అలాగే ఇది దత్తాత్రేయుల వారి నామం అంట. ఈ ముద్రలు ఎక్కడ దొరుకుతాయి అని అడిగితే మనకి ఇక్కడ షాప్స్‌లోని దొరుకుతాయని చెప్పారు. మేమైతే ఒక త్రీ తీసుకున్నామండి. ఈచ్ టెన్ రూపీస్ అంట. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు లేదా వెళ్ళేటప్పుడు మనం ఈ ప్లేస్ దాటుకొని వెళ్తామండి, కాలాబుర్గి. ఇది ల్యాండ్ ఆఫ్ టూర్దాల్ అంటారంట. రిటర్న్‌లో చెరుకు తోటలు కనిపించాయండి. కోత మొదలెట్టారు. ఫ్రంట్‌కే కట్ చేస్తున్నారు. సో, ఫ్రెష్‌గా ఉంటాయి కదా అని ఒకటి అడిగాము. నో అనకుండా ఇచ్చారండి. చెరుకు కట్ చేసే కత్తి చూసారా? ఇవండి దత్తక్షేత్రం మరియు మాఘ పౌర్ణమి నదీ స్నానం విశేషాలు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ లక్ష్మి. శ్రీ గురుదత్తాయ నమః.